రైట్, ఇక మెగా ఫ్యామిలీలోకి అయితే వారసుడు వచ్చాడు. సో ఇది ఒక క్యూట్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. అటు మెగా ఫ్యామిలీ కావచ్చు, ఆ మెగాస్టార్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కావచ్చు, ఒక స్వీట్ మూమెంట్ అని అయితే ఇది చెప్పుకోవచ్చు. అసలు ఎవరు అని అనుకుంటున్నారా? రైట్, ఇది టాలీవుడ్ స్టార్ హీరో ఎవరైతే వరుణ్ తేజ్ మరియు Lavanya త్రిపాఠి స్టార్ కపుల్ అని మనం పిలుస్తూ ఉంటాము. సో వీళ్ళకైతే ఈ రోజు బుధవారం అనగా మగబుడ్డ అయితే జన్మించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అయితే మెగాస్టార్ చాలా అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ అంతా తన మనవరాలతోనే నిండిపోయి ఉంది. ఒక మనవడు రావడంతో వాళ్ళ ఇంట్లో సందడి అయితే నెలకొంది. సో రీసెంట్ గా ఏదైతే మూవీ షూటింగ్ లో ఉన్న చిరంజీవి గారు అయితే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి Lavanya త్రిపాఠి మరియు వరుణ్ తేజ్ లకైతే ఆ విషెస్ చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఒక స్వీట్ అండ్ క్యూట్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారసుడు వచ్చాడు అనే నేపథ్యంలో ఆ ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంతా కూడా చాలా అంటే చాలా సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే దాదాపు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఏదైతే సిజేరియన్ జరిగినప్పుడు కూడా ఆ మెగా ఫ్యామిలీ నుంచి ఏదైతే Lavanya త్రిపాఠి అయితే చాలా కష్టపడి మరి ఆ మగబిడ్డను అయితే కనడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడు అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక పెద్ద మంచి విషయం అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎవరైతే స్టార్ హీరో హీరోయిన్స్ ఉన్నారో ప్రతి ఒక్కరైతే వరుణ్ తేజ్ కి మరియు Lavanya త్రిపాఠికి అయితే వాళ్ళ ట్విట్టర్ ద్వారా అయితే కమెంట్స్ చేస్తూనే వస్తున్నారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి. సో ఇక్కడ ఇదే కాకుండా కేవలం ఆ మెగా ఫ్యామిలీలో కూడా సినిమా ఆఫర్స్, మనవడితో సినిమా రాకతో సినిమా ఆఫర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి వరుణ్ తేజ్ కనే వినిపిస్తుంది. మరి అసలు చూడాలి ఎన్ని సినిమాలు ఈ ఇయర్ లో తీయబోతున్నారని. అండ్ that 2023లో ఇటలీలో అయితే వాళ్ళిద్దరికి వివాహం కూడా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. సో మనవడి రాకతో అయితే మెగా ఫ్యామిలీలో సందడి వాతావరణం అయితే నెలకొంది. మనం చూడొచ్చు, హిట్ టీవీ స్క్రీన్ పైన మనకు కనిపిస్తుంది. అసలు వాళ్ళు ఇంకా పోస్ట్ అయితే రిలీజ్ చేయలేదు, బట్ చూడాలి అసలు ఆ బాబు ఫోటో ఎలా ఉంది, మనవడి రాకతో ఇల్లంతా సందడిగా మారిందని చెప్పేసి అయితే చిరంజీవి కళ్ళలో ముఖ్యంగా మొట్టమొదటిగా లెగసీ కంటిన్యూషన్ అవుతుందని చెప్పేసి అయితే చిరంజీవి కళ్ళలో అయితే ఆనంద బాష్పాలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. సో మరి అసలు చూడాలి మెగా ఫ్యామిలీ ఎలా సందడి చేస్తుందో రానున్న రోజుల్లో. అనిల్ తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.